ఉమ్మడి కృష్ణా జిల్లా విజయవాడ కనకదుర్గ అమ్మవారి దర్శనానికి నేడు తెల్లవారుజామున రాజధాని రైతులు బయలుదేరారు పొంగలు చేసి నెత్తిన పెట్టుకుని తుల్లు నుంచి కనకదుర్గ అమ్మవారి గుడికి వెళ్లి అక్కడ తమ మొక్కులు తీర్చుకున్నారు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అమరావతి నిర్మాణం సాకారం అవుతుందని తెలియజేశారు అమరావతి రైతులు రాజధాని పరిసర గ్రామాల రైతులు అమ్మవారి దర్శనానికి బయలుదేరారు నాటి సంగతులు గుర్తు చేసుకుంటూనే నేడు పాదయాత్రగా అమ్మవారి ఆలయానికి బయలుదేరిన అమరావతి రైతుల కూటమి అధికారంలోకి రావడంతో రాజధాని నిర్మాణాలు పున ప్రారంభం కావడంతో సంతోషం వ్యక్తం చేశారు ఒకసారి ఒకప్పుడు ఈ రాష్ట్రాన్ని మూడు రాజధానులను ఒక అనాలోచిత నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఏం పట్టించుకోకుండా నడి రోడ్డున నిలబెట్టినప్పుడు అమ్మకు చెప్పుకున్నా మా బాధ నన్ను వెళ్తుంటే ఇదే రోడ్డున ఇదే రోడ్డుని మా మీద అన్యాయంగా చార్జ్ పోలీసులు పెట్టి అన్యాయంగా లాఠీచార్జ్ చేసి ఒక దమనకాండం చేయించారు ఆ రోజు మా రక్తాన్ని కళ్ళ చూసింది వైసీపీ ప్రభుత్వం ఇదే రోజు అమ్మ దయ ఉంది కాబట్టి అమ్మ బిడ్డలు కాబట్టి ఆయనకి ఆయన కూడా అమ్మ బిడ్డే ఒక అవకాశం ఇచ్చింది అమ్మ ఈ ఐదేళ్లలో తప్పుల్ని తప్పుల్ని తెలుసుకొని మారుతాడే ఉన్నది అయినా ఎప్పటికీ మారక ఈ ఐదు ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని అంధకారంలో నిలబెట్టేశాడు కాబట్టి అమ్మ ఎలా బుద్ధి చెప్పాలో చెప్పింది ఈ రోజు ఐదు కోట్ల ఆంధ్ర ద్వారా ఓటుతో ఆ ప్రభుత్వాన్ని గద్దె దింపింది కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే ఇంకా రాష్ట్రాన్ని కాపాడినటువంటి ఈ బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి పాదయాత్రగా మేము ఉన్న గాలి నడకన ఇంద్రకీలాద్రి చేరుకుని అమ్మవారికి ధన్యవాదాలు తెలియజేసుకుని మా శక్తి కొలది ఈ చే సమర్పిస్తున్నాము కాబట్టి అందరూ కూడా రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని మేమంతా నమ్ముతున్నాం అమ్మ దయతో జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై దుర్గా జై Jiwa Wanita Senama Ma, Nikahnya Kamu Senama Ma,